Trump సుంకాల మోత అయితే మోగిస్తూ ఉన్నాడు. చైనాపై ఉండే కోపాన్ని చైనా కంటే ఎక్కువగా ఇండియాపై చూపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకు ట్రంప్కు ఇండియాపై అంత కోపం వచ్చింది అనే డౌటు చాలామందిలో వస్తుంది. కేవలం రష్యా దగ్గర కొనుగోలు చేసే చమురు కొనుగోలు కారణం అయితే మరి కొనుగోలు చేసే మిగతా దేశాల సంగతి ఏంటి? ఇంతలా సుంకాలతో నష్టపోయేది ఎవరు? ఏ రంగాలు బాగా ఎఫెక్ట్ అవుతాయి? ఇలా చాలా ప్రశ్నలు అందరి మదిలో మెదులుతున్న పరిస్థితి. దీనిపై ఈరోజు మీకు క్లారిటీ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. ఎస్, ట్రంప్కు కోపం వచ్చింది, కానీ ఆ కోపం ఎందుకు వచ్చింది అనే ప్రశ్న తలెత్తుతోంది. భారత్ ఎదుగుదలను చూసా లేక భారత్ ఆర్థికంగా అమెరికాను రాబోయే రోజుల్లో దాటే అవకాశం ఉంది అనే అక్కసుతోనా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అమెరికాతో పోల్చుకుంటే భారత్ చాలా చిన్న దేశం, కానీ భారత జీడిపి దూసుకుపోతుంది. అసలు ఏ దేశం ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, అలాగే వాటి జీడిపి ఆధారంగా ఎంత బలంగా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. మొదటి స్థానంలో అమెరికా ఉంది. దాని జీడిపి వచ్చేసి సుమారుగా 28.78 ట్రిలియన్ డాలర్స్ అన్నమాట. ప్రధానంగా టెక్నాలజీ, ఫైనాన్సు, సేవల రంగాల్లో అమెరికా అగ్రగామిగా ఉంది. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కూడా అమెరికాదే. అలాగే మనం ప్రస్తుతం సుంకాల మోత మోగిస్తున్నాడు కాబట్టి మనం ఈరోజు జీడిపి గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. రెండో స్థానంలో చైనా ఉంది. దాని జీడిపి చూసుకుంటే సుమారుగా 18.85 డాలర్లు, ట్రిలియన్ డాలర్స్ అన్నమాట. ఎక్కువగా తయారీ, ఎగుమతులు, వేగవంతమైన పారిశ్రామికీకరణ దీనిని రెండో స్థానంలో నుంచోబెట్టిందని చెప్పాలి. 1978 నుంచి ఇది చైనా గణనీయంగా వృద్ధి సాధిస్తూ వస్తుందన్నమాట. అలాగే మూడో స్థానం చూసుకుంటే జపాన్ ఉంది. దాని జీడిపి వచ్చి సుమారుగా 4.29 ట్రిలియన్ డాలర్స్ అన్నమాట. ఆటోమేటిక్, ఎలక్ట్రానిక్స్, అలాగే టెక్నాలజీ ఈ రంగాల్లో బలంగా ఉంది జపాన్. నాలుగో స్థానంలో అయితే జర్మనీ ఉంది. దాని జీడిపి వచ్చేసి సుమారుగా 4.18 ట్రిలియన్ డాలర్స్ అన్నమాట. ఇంజనీరింగ్, ఆటోమోటివ్, రసాయన పరిశ్రమలలో ఈ దేశం బలంగా ఉంది. ఇక మన భారతదేశం చూసుకుంటే ఇది ఐదో స్థానంలో ఉంది. మన భారతదేశ జీడిపి 3.94 ట్రిలియన్ డాలర్స్ అన్నమాట. సమాచార సాంకేతికత, సేవలు, వ్యవసాయం వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో మన భారత్ ఒకటి అని చెప్పాలి. ఇప్పుడు ఇదే ట్రంప్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం అమెరికా విధించిన 50% అదనపు టారిఫ్ల కారణంగా భారతదేశంలోని ఎగుమతి రంగాలపై తీవ్ర ప్రభావం అయితే చూపిస్తూ ఉంది. ముఖ్యంగా లెదర్, రసాయనాలు, అలాగే పాదరక్షకులు, రత్నాలు, ఆభరణాలు, అలాగే వస్త్రాలు, రొయ్యలు ఈ రంగాలపై ఇది తీవ్రంగా ప్రభావం చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
అలాగే రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ట్రంప్ భారత్ వస్తువులపై 20% అదనపు టారిఫ్ను విధించారు. దీంతో ఇప్పటికే ఉన్న సుంకాలతో కలిపి మొత్తంగా ఈ డ్యూటీ 50% చేరుకున్న పరిస్థితి. రష్యా నుంచి చమురు కొంటున్న చైనా, టర్కీ ఇలాంటి దేశాలపై కూడా ట్రంప్ ఇంత మేర సుంకం వేయలేదు. దీనివల్ల అమెరికా మార్కెట్లో భారతీయ ఉత్పత్తులన్నీ కూడా దాని ధరలన్నీ కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. GTRI అనే థింక్ ట్యాంక్ నివేదిక ప్రకారం ఈ టారిఫ్ల వల్ల అమెరికాకు భారతదేశం నుంచి ఎగుమతులు 40 నుంచి 50% తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉంది. అలాగే కొత్త టారిఫ్ల వల్ల వివిధ రంగాలపై పడే ప్రభావం ఓసారి మనం చూద్దాము. ఆర్గానిక్ రసాయనాలు 54% అదనపు డ్యూటీ పడుతుంది దాని మీద. అలాగే కార్పెట్స్ 52.9% పడుతుంది దాని మీద అదనంగా. వస్త్రాలు అంటే దీంట్లో రకాలు ఉన్నాయి, ఆ వస్త్రాల్లో అల్లినవి, నేసినవి, మేడప్స్ అని. ముందుగా మనం అల్లినవి చూసుకుంటే 63.9% ఉంది. అలాగే వస్త్రాలు నేసినవి చూసుకుంటే 60.3% పడుతుంది దాని మీద భారం. వస్త్రాలు మేడప్స్ 59% పడుతుంది. వజ్రాలు, బంగారం ఉత్పత్తులపై ఏంటంటే 52.1% పడుతున్న పరిస్థితి. అలాగే యంత్రాలు, యాంత్రిక ఉపకరణాలు వీటన్ని అంటే ఆటోమొబైల్స్కి సంబంధించి 51.3% పడుతుంది. ఫర్నిచరు, పరుపుల మీద 52.3% పడుతున్న పరిస్థితి. ఈ సుంకాలు మొత్తం కూడా వీటిని ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి ఈ రంగాలకు. అలాగే ఈ అదనపు 20% సుంకం మొత్తం కూడా ఈ నెల ఆగస్టు 27 నుంచి అమల్లోకి రానుంది. అంతకు ముందు విధించిన 20% సుంకం ప్రస్తుతం అమల్లో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. 2024 నుంచి 25 ఆర్థిక సంవత్సరంలో భారతదేశం అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యంలో భాగంగా 131.8 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇందులో 86.5 బిలియన్ డాలర్ల ఎగుమతులు, 45.3 బిలియన్ డాలర్ల దిగుమతులు ఉన్నాయి. ఇదిలా ఉంటే పలు రంగాలపై పెను ప్రభావం పడుతుందని చెప్పాలి. దీనివల్ల 50% టారిఫ్ల వల్ల ఎక్కువగా ప్రభావితమయ్యే రంగాలేవి అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వస్త్రాలు, దుస్తులు ముందు ప్లేస్లో ఉంది, దాని మీద 10.3 బిలియన్ డాలర్లు పడుతుంది. రత్నాలు, ఆభరణాలు 12 బిలియన్ డాలర్లు ఉంది. రొయ్యలు 2.24 బిలియన్ డాలర్స్ ఉంది. అలాగే లెదర్ వస్తువులు, పాదరక్షకులు అంటే లెదర్తోనే పాదరక్షకులు తయారు చేస్తారు కాబట్టి 1.18 బిలియన్ డాలర్స్ అన్నమాట. రసాయనాలు 2.34 బిలియన్ డాలర్స్, ఎలక్ట్రికల్, మెకానికల్ యంత్రాలు సుమారుగా 9 బిలియన్ డాలర్స్ ఉన్నాయి. సో ఈ రంగాలు జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు మన సొంత ఉత్పత్తులపై ఆధారపడటం మేలు, లేకపోతే ఇలా వేరే దేశాలు వేసే సుంకాలను ఇబ్బంది పడాల్సిన పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది.
ఇండియన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ సమైక్య ఈ నిర్ణయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అమెరికా భారతదేశానికి అతిపెద్ద వస్త్ర దుస్తుల ఎగుమతి మార్కెట్ అని పేర్కొంది. అయితే ఈ టారిఫ్ల వల్ల ఇతర దేశాలతో పోటీ పడే సామర్థ్యం గణనీయంగా తగ్గుతుందని ఇది అభిప్రాయపడిన పరిస్థితి. సో అమెరికా సుంకాల పరంగా ఇండియా మీద విధించకుండా ఇండియా అమెరికాతో మాట్లాడుకొని వీళ్ళిద్దరి మధ్య చర్చలు జరిగితే ఓ కొలిక్కొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే 25% సుంకాలను విధించారు. ఆగస్టు 27 నుంచి మరో 20% కలిపి 50% సుంకాలు ఇండియాపై భారం మోపే అవకాశం ఉంది ట్రంప్. సో దీంట్లో భాగంగా ఖచ్చితంగా చర్చించి ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. రీసెంట్గానే మోడీ చైనాకి వెళ్ళారు. సో చైనా రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది మన ప్రపంచంలోనే. సో మరి చైనాతో ఏం డిస్కస్ చేస్తారు? ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేసుకునే దిశగానే చైనాకు వెళ్ళారా? ఇలా రకరకాల వాదనలు అయితే ఉన్న పరిస్థితి. ఎందుకంటే ట్రంప్ అమెరికా నుంచి మనకు ఎప్పుడైతే ఉత్పత్తులు వస్తున్నాయో ఆ ఉత్పత్తుల్ని ఆపేసి వేరే దేశాల మీద కనుక ఆధారపడితే అమెరికా నోరు మూయొచ్చు అనేది ఒక ఆలోచనగా, ఇండియా ఆలోచనగా తెలుస్తోంది. ఆ దిశగానే అడుగులు పడుతూ ఉన్నాయి. వేరే దేశాలని ఎంకరేజ్ చేసి వేరే దేశాల దగ్గర మనం కనుక ఉత్పత్తులు కొనుగోలు చేస్తే అది బెటర్ అనే ఆలోచన కూడా చేస్తున్నాయి. సో ఆ దిశగా ప్రస్తుతం అయితే ఇండియా అడుగులు వేస్తోంది. మరోవైపు మన ఇండియాలోనే ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటే బెటర్ కదా, వేరే దేశాల మీద ఆధారపడటం ఎందుకు? ఏదో 1-2 అయితే ఓకే, కానీ యాక్చువల్ రేట్ చూసుకుంటే అమెరికాలో 13% మనం అమెరికా మీద ఆధారపడుతూ ఉన్నాము. సో ఎగుమతుల్లో. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే ఆ 13% కూడా ఆధారపడకుండా మిగతా దేశాలు కూడా కొన్ని కొన్ని దేశాల్లో కొంత శాతం మేర ఆధారపడుతున్నాం కాబట్టి ఇవన్నీ కాకుండా మన ఓన్ దేశంలోనే మనం కనుక ఈ క్రియేట్ చేసుకుంటే మన జాబ్స్, ఉద్యోగాలు అందరికీ పెరుగుతాయి. అలాగే మన ఇండియా కూడా డెవలప్ అవుతుంది కదా, మనం కూడా ఒక మంచి ఆర్థిక వ్యవస్థగా ఎదిగే అవకాశం ఉంటుంది కదా అనేవాళ్ళు కూడా లేకపోలేదు. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఇండియన్ గవర్నమెంట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది దీని మీద, అలాగే ట్రంప్ సుంకం ఎఫెక్ట్ ఎంత మేర ఉండబోతుంది, దాంతోపాటు ఆ ట్రంప్ సుంకం నుంచి బయటపడటం కోసం ఇండియా ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది. నమస్తే.